ఒకటి.
అడ్డం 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 అడ్డం.
Geetham High School, P Rajini ma'am and Amrutha ma'am, B Amrutha ma'am. Geetham High School, P Rajini ma'am and B Amrutha ma'am, please come on dais.
ఇది ఏమంటారు?
Madam, please come fast. Next, Geetha Sri. Geetha Sri School, Rajini ma'am and Latha ma'am, please come on dais. Rajini ma'am, please come on dais. Next, Sri Narayana High School, Sri Narayana High School, Lavanya ma'am and Swarnalata ma'am, please come on dais. Sri Narayana High School, Lavanya ma'am and Swarnalata ma'am, please come on dais. Next, Vasishta U P S, Vasishta U P S, Vasishta U P S, G Haimavati madam and Rahima Begum ma'am. Vasishta U P S, Haimavati ma'am and G Rahima Begum ma'am, please come on dais.
Satyam U P S, Bhagyalakshmi Sravani గారు తొందరగా రావాలి. Brilliant high school, Beulah Savitri.
Sir, next, Satyam U P S, Bhagyalakshmi ma'am and Shravani, please come on dais. Next, Brilliant High School, Bhuya ma'am and Drakshavali, sorry, Savat Savitri ma'am. Shloka High School, Samreen madam and Preeti Padma madam. Shloka High School.
పెట్టాం కదా, డీటెయిల్స్ పెట్టాను. ఆరు వందల మొత్తం రాసి తీసుకోండి.
Shloka High School, Samreen madam and Preeti Padma madam, please come on dais.
వాళ్ళకి మస్తు మంది ఉన్నారు.
Madam, ఎవరైతే అవార్డు రిసీవ్ చేసుకున్నారో ప్రతి ఒక్కరు మళ్ళీ ఒక మనకి అందరు గ్రూప్ ఫోటో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ఎవరు కూడా అవార్డు తీసుకున్నారు కదా అని చెప్పేసి ఆనందంలో మునిగిపోతూ ఇంటికి వెళ్ళిపోవద్దు. ఆ ఆనందాన్ని మనందరం పంచుకుందాం. ఎందుకంటే ఆనందం ఎక్కువ మనం ఎక్కువ మనకి ఒక్కోసారి. Next Saint Agnes English medium, Saint Agnes English medium, Ramesh sir and Sunitha madam. Sir, Saint Agnes English medium, Ramesh sir and Sunitha madam, please come on dais. నిజంగా అవార్డు తీసుకున్న వాళ్ళ మొహాల్లో ఆ ఆనందం, చిరునవ్వులు నిజంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి రావండి. ఒక కవిని పెట్టి కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేము, అంత ఆనందం ఆ మొహాల్లో కనిపిస్తుంది. Sir, once again
ఇరవై తొమ్మిదవ తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు జడ్చర్ల నియోజకవర్గం జడ్చర్ల కేంద్రంలో నిర్వహించిన జేఆర్ఎస్ఎంఏ అవార్డు ప్రదాన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు. తెలంగాణ రాష్ట్ర ప్రైవేట్ పాఠశాల అసోసియేషన్ టీఆర్ఎస్ఎంఏ ఆధ్వర్యంలో జడ్చర్ల కేంద్రంలోని చంద్ర గార్డెన్స్లో ఏర్పాటు చేసిన ఉపాధ్యాయులకు అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమానికి జడ్చర్ల శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సందర్భంగా ఎమ్మెల్యే జడ్చర్ల కేంద్రంలోని ప్రైవేట్ పాఠశాలల్లో ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డులు ప్రదానం చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాలలోని విద్యా విధానాలను సరైన క్రమంలో అమలు చేయాలని కోరారు. విద్యార్థులను ఒత్తిళ్లకు గురి కాకుండా ప్రశాంతమైన వాతావరణంలో విద్యాబోధన కొనసాగించాలన్నారు. విద్యతో పాటు సమాజంలోని సంఘటన సన్నివేశాల పట్ల విద్యార్థులకు అవగాహన కల్పించాలని సూచించారు. పాఠశాలలో విద్యార్థులకు క్రమశిక్షణ, ఇతరుల పట్ల గౌరవం, మర్యాదలు అలవర్చుకొని విద్యాభ్యాసం కొనసాగించేలా చూడాలన్నారు. పాఠశాలల్లో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే విద్యార్థులకు న్యాయమైన విద్యాభ్యాసం కొనసాగిస్తూ వంద శాతం ఉత్తీర్ణత సాధించాలని కోరారు.
please give applause madam. మీ చెవులు వింటున్నాయి కానీ చేతులు పనిచేయట్లా. Madam, please give applause. Next, once again I'm calling you Montessori school, Faiza ma'am and Jyothi ma'am, please come on dais. Next Shiva Shivani high school, Sasikala ma'am and Asma ma'am. Once again Shiva Shivani high school, Sasikala ma'am and Asma ma'am, please come on dais. Once again I call Shiva Shivani high school, Sasikala ma'am and Asma ma'am, please come on dais. Next Kakatiya high school, Kakatiya high school, N Tulasi ma'am and Y Lakshmi ma'am. Kakatiya high school, Kakatiya high school, N Tulasi ma'am and Y Lakshmi ma'am, please come on dais.
నిజంగా ఇది మనకు ఒక లైఫ్లో మర్చిపోని సందర్భం. ప్రతి ఒక్కరు దీన్ని ఆస్వాదించాలి. మరియు బెస్ట్ టీచర్స్గా అవార్డు అందుకున్న ప్రతి ఒక్కరు మనం కూడా ఆశీర్వదించాలి, ఇంకా పై పై స్థాయికి ఎదగాలని.
స్కూల్స్ పైన దాడి చేస్తే ఇంకో ఏ రాజకీయ నాయకులు వచ్చినా కానీ వదిలే ప్రసక్తే లేదు. జడ్చర్ల నుండే నేను చెప్తున్నాను, జడ్చర్లలో ఏ ప్రైవేట్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ బంద్ ఉంటే అంటిల్ అండ్ అన్లెస్ ఎప్పుడైనా కానీ డిజాస్టర్ వల్ల కానీ వానల వల్ల కానీ లేకుంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండి గవర్నమెంట్ డిక్లేర్ చేస్తే అన్ని స్కూల్స్కి అప్పుడు హాలిడే ఉండాలి. కానీ ఎవరంటే వాడు వచ్చి స్కూల్ బందులు పెట్టాలంటే ఊరుకునేదే లేదు. నేను కూడా అంటాను, కష్టపడి వాళ్ళు ఫీజు పే చేస్తున్నారు. ఒక్కో రోజు కూడా స్కూల్ బంద్ అయిందంటే పిల్లలకి మంచిది కాదు. కాబట్టి పిల్లల కోసము ఏదైనా కానీ చెప్పాను. నేను నేను కూడా చెప్తున్నాను, మా పార్టీ కూడా పిలుపునిచ్చినా కానీ కూడా నేను వ్యతిరేకమే. గవర్నమెంట్ స్కూల్స్ కానీ ప్రైవేట్ స్కూల్స్ కానీ మీరు ముయాల్సిన అవసరం లేదు, ప్రొటెక్షన్ ఇస్తాను. ఎవరైనా ఎదవ స్కూల్ దగ్గరకు వస్తే మాత్రము వాని వదిలే ప్రసక్తే లేదు. ఎందుకంటే చాలా సీరియస్ ఇష్యూ ఇది. ఆ రోజు మీరు వాళ్ళు బంద్ అనగానే మేము కూడా స్కూల్స్ బంద్ పెడతాము అని అన్నారు. దయచేసి ఇంకొకసారి అది చెయ్యొద్దు, ఇది నా ఆర్డర్ అనుకోండి, నేను సీరియస్గా చెప్తున్నాను అనుకోండి. ఎందుకంటే నేను నా మనసులో ఉన్నదే మాట్లాడతాను. ఒకసారి మాట్లాడిన తర్వాత నేను వెనకకి పోను. మీకు ఏం కావాలన్నా కానీ నన్ను అడగండి, నేను చేసి పెడతాను. కానీ దయచేసి ఎవరంటే వాడు పిలుపునిస్తే నేను వేరే రాజకీయ నాయకులను కూడా అడుగుతున్నాను, ఇది మంచిదేనా పద్ధత అని అడుగుతున్నాను. మీరు చేయండి, ర్యాలీలు చేయండి, నిరసన తెలపండి, కానీ స్కూల్స్ బంద్ పెట్టాలని కట్టెలు పట్టుకొని స్కూల్ దగ్గరికి పోయి బెదిరించడం మాత్రము కరెక్ట్ కాదు. మన పిల్లలకి మంచి పాఠాలు చెప్పాలి కానీ వాళ్ళని బంద్ పెట్టించి వాళ్ళ ఇంట్లో కూర్చోబెడితే అంటే మాత్రము ఊరుకునే ప్రసక్తే లేదు. పిల్లల మైండ్ సెట్ కూడా అట్టనే అయిపోతుంది. ఏమైనా బంద్ వస్తే నాకు హాలిడే దొరుకుతుంది, ఎవరైనా బంద్ పెడితే నాకు బాగుంటుంది అని చెప్పి కూడా వాళ్ళ మైండ్ సెట్ కూడా చేంజ్ అవుతుంది. దయచేసి వద్దు. మీకు ఏ ఇబ్బందులు ఉన్నా కానీ నేను ఉన్నాను. వేరే రాజకీయ నాయకులు కూడా చెప్తున్నాను, కలిసికట్టుగా పిల్లల వరకు వచ్చే వరకు మాత్రము అందరం కలిసి వాళ్ళకి సపోర్ట్ చేయాలి. స్కూల్స్ మాత్రము ఏ బంద్ అన్నా కానీ కూడా మీరు ఖచ్చితంగా స్కూల్ ఉండాల్సిందే, పిల్లలు స్కూల్కు రావాల్సిందే. వాళ్ళకి అడ్డంగా ఎవరన్నా వస్తే మాత్రం వదిలే ప్రసక్తే లేదని చెప్పేసి తెలియజేస్తూ ధన్యవాదాలు చెప్తున్నాను.
కార్యక్రమం చివరి వరకు ఉండాల్సిందిగా కోరుకుంటున్నాం. వన్స్ అగైన్ వన్స్ అగైన్
ఎవరికైతే రాలేదో వాళ్ళు మాత్రము ఏ మాత్రము అందరితో సమానము. అందరు నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇంటర్మీడియట్ వరకు చెప్పే ఉపాధ్యాయులు అందరూ ఉత్తమమైన ఉపాధ్యాయులే. మీరు చిన్న చిన్న జీతాలతో మరి పిల్లల వెంబడి చాలా శ్రమిస్తున్నారు కాబట్టి మీకు అందరికీ ఒక శ్రమైన వెంబడే భోజన సౌకర్యం ఉంది కాబట్టి భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా మనవి.
సార్, మరొకసారి మనందరూ కూడా మన యొక్క క్లాప్స్ అందరినీ అవార్డు పిల్లలు ఒకసారి అభినందనం. క్లాప్స్ అవ్వాలి ప్లీజ్. అంతేనా?